అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు నక్క తోక తొక్కారు. ఈరోజు మీరు పెద్ద శుభవార్త అందుకోబోతున్నారు. ఆ శుభవార్త విని మనసు గాలిలో తేలడం మాత్రం ఖాయం. మీకు శుభవార్త విన్న తర్వాత మీ ఆనందానికి హద్దులు ఉండవు, ఎగిరి గంతులేస్తారు. కుటుంబ వ్యవహారాలను చాలా వరకు ఈరోజు చక్కబెట్టుకుంటారు. ఉద్యోగంలో సానుకూల వాతావరణం ఏర్పడుతుంది. ఉద్యోగ వివాహ ప్రయత్నాలకు ఆశించిన స్పందన లభిస్తుంది. ఈరోజు సమయం అనుకూలంగానే ఉంది. అనుకున్న పనులు అనుకున్నట్టుగా పూర్తవుతాయి. ఏ ప్రయత్నం తలపెట్టినా కూడా విజయం సాధించే అవకాశం ఉంది. ఇష్టమైన బంధుమిత్రుల్ని కలుసుకుంటారు. ముఖ్యమైన వ్యవహారాల్లో మీరు కార్యసిద్ధి మీకు కలుగుతుంది. ప్రముఖులతోటి లాభదాయక పరిచయాలు ఏర్పడతాయి. చిన్ననాటి మిత్రుల్ని కూడా ఈరోజు కలుసుకుంటారు. జీవిత భాగస్వామితో కలిసి వస్త్రాభరణాలు కొనుగోలు చేస్తారు. వాహన యోగానికి అవకాశం ఉంది. వృత్తి ఉద్యోగాల్లో ప్రోత్సాహకర వాతావరణం ఉంటుంది. వ్యాపారంలో పెట్టుబడులకు తగ్గ లాభాలు అయితే ఉంటాయి. ఈరోజు కుటుంబంతో కలిసి పుణ్యక్షేత్రాలు సందర్శించడానికి చేసే అవకాశం ఉంది. మీరు ప్రయత్నాలు చేస్తారు. ఉద్యోగ వివాహ ప్రయత్నాల్లో శుభవార్తలు అయితే వింటారు. ఉద్యోగరీత్యా ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. స్వల్ప అనారోగ్య సూచనలు ఉన్నాయి. మీరు ఈరోజు శని ప్రభావం వల్ల కాస్త శారీరక మానసిక ఒత్తిడి ఈరోజు తప్పకపోవచ్చు. ముఖ్యమైనటువంటి పనులు వ్యవహారాలు సకాలంలో పూర్తి కాక కాస్త ఇబ్బంది పడతారు. ప్రతి పనులను ప్రయాసాలు ఉంటాయి. రావాల్సిన డబ్బు చేతికి అందక ముఖ్యమైన అవసరాలు ఆగిపోతాయి. సహాయము పొందిన వారు ముఖం చాటేస్తారు. ఒక వృత్తి వ్యాపారంలో శ్రమ ఒత్తిడి ఉన్నప్పటికీ ఆశించిన దానికంటే ఎక్కువ ప్రతిఫలం ఉంటుంది. దగ్గర బంధువులతో మాట పట్టింపులు ఏర్పడతాయి. ఆహార విషయాలు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. మరి ఆదాయ ప్రయత్నాలు ఫలించటం వల్ల ఆర్థిక పరిస్థితి చాలా వరకు నిలకడగా ఉంటుంది. ఇతరులకు ఆర్థికంగా సాయం చేస్తారు. నిరుద్యోగులకు మంచి ఆఫర్ అందే అవకాశం ఉంది. అనుకున్న పెళ్లి సంబంధం నిశ్చయం అవుతుంది. మానసిక అశాంతి, విలువైన వస్తువులు జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ రోజు ఆర్థిక పరిస్థితి నిరుత్సాహపరిచే విధంగానే కొంతమందికి ఉంది. వాహనాల విషయాల్లో జాగ్రత్త అవసరము. చర్చలు ముందుకు సాగవు. ఆలోచనలు నిలకడగా ఉండవు. వ్యాపారాల్లో మరి ఈ రోజు ఒడిదొడుకులు ఉంటాయి. ఉద్యోగులకు పరిభారం ఎక్కువగా ఉంటుంది. పారిశ్రామిక వైద్య రంగాల వారికి గందరగోళ పరిస్థితి ఉంటుంది. కళాకారులకు అవకాశాలు కొన్ని దూరం అవుతాయి. విద్యార్థులకు కూడా కష్టతరంగానే కాలం గడుస్తుంది. ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి వారైతే ఈరోజు పరిహారం చేయాల్సి ఉంటుంది. పరిహారం కొరకు ఈరోజు మీరు చూసినట్లయితే చక్కగా కనకదుర్గామాత స్తోత్రాలను పరిహారం చేయాల్సి ఉంటుంది. ఆ మరి స్తోత్రాలను పఠించాల్సి ఉంటుంది. మరియు ఈరోజు ఎరుపు రంగు గాజులను లేదా ఎరుపు రంగు చీరలను మీరు ఏడుగురు ఆడవారికి దానం ఇవ్వాలి మరియు అన్నదానం చేయాలి. బ్రాహ్మణులకు మీరు ఈరోజు పప్పు ఉప్పు పంచిపెట్టుట ద్వారా మీకు దోషాలు పరిహారమే అంత శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.